గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన P4 కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో P4 కార్యక్రమంపై చేయవలసిన పనులపై సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నందు అధికారులతో జరుపుతున్న సమీక్ష సమావేశంలో ఏర్పాటు చేసి పాల్గొన్న P4 committee chairman సభ్యులు శ్రీ పాసం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు.
మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి మన సబ్ కలెక్టర్ రాఘవేంద్ర గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఎండిఓ, అలాగే ఇతర అధికారులు అందరికీ కూడా నమస్కారం. ముందుగా మా సబ్ కలెక్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బ్రహ్మాండంగా రూమ్ ఏర్పాటు చేశారు. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం రావడం సార్, చాలా సంతోషంగా ఎక్సైట్గా ఉంది. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్. ఎందుకంటే బయట ఎక్కడ మీటింగ్ కాకుండా అసోసియేషన్ ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే మీకు కూడా ధైర్యంగా వస్తారు, ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. ఇలా ఆల్రెడీ ఇప్పుడు సార్ చెప్పారు, ఈ పేదరికంలో ఉంటున్నారు వాళ్ళందరూ ఆల్మోస్ట్ మీకు లిస్ట్ కూడా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఏమేం చేయాలి, ఎంతమంది ఈ P4 సంబంధించిన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు, అవన్నీ కూడా మీరు కూడా చూసి అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వాటిపైన ఈ సమీక్ష నిర్వహించి ఎక్కడ కూడా ఈ P4 కార్యక్రమం ఇబ్బంది లేకుండా నిజమైన పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఏం కావాలో అవి కూడా వాళ్ళకి సూచించి వాళ్ళ ద్వారా పేదలకి సహాయం అనే విధంగా ఒక ప్లాన్ దాన్ని తయారు చేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఏదన్నా మీ మీ సంబంధించినటువంటి మండలంలో ఏదైనా ఇండస్ట్రీస్ ఉంటే ఏమైనా ఇన్వాల్వ్ కాకపోతే అవి ఏమైనా ఉంటే కూడా మా సబ్ కలెక్టర్ గారి ఆదేశాలు, అట్లాగే మా సబ్ కలెక్టర్ గారు ఫోన్ చేస్తారు, లేదంటే నేను కూడా ఫోన్ చేసి కూడా ఈ యొక్క P4 సంబంధించిన కాన్సెప్ట్ చెప్పి వాళ్ళ దగ్గర కూడా మనం ఒప్పించుకొని దీంట్లో భాగస్వామ్యం చేసే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ P4ని చాలా మెయిన్ సబ్జెక్ట్గా చేస్తున్నారు. ఈరోజు కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా దీని గురించి కలెక్టర్ గారితో కూడా అందరితో కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలనే విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి దయచేసి వారందరూ కూడా కోఆపరేట్ చేసి P4 కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా గూడూరులో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి అందరినీ తెలియజేస్తూ, మరొకసారి మీ ద్వారా దీనిపైన ఏమన్నా ఉంటే చెప్తే మన సబ్ కలెక్టర్ గారు మేము కూడా దానిపైన ఫర్దర్గా ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలనే విషయం కూడా మీతో మాట్లాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.